హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మన టాపిక్ ఎవరి గురించి అంటే ఒక మహామహుడి గురించి. ఒక భరతమాత ముద్దు బిడ్డ, దేశం కోసం భారతీయుల కోసం తన జీవితాన్నే త్యాగం చేసిన త్యాగశీలి గురించి. తనకు చెడ్డ పేరు వస్తుందని తెలిసినా కూడా, తన జీవితం అర్థాంతరంగా ముగిసిపోతుందని తెలిసినా కూడా ఒక మంచి పని చేసి మనల్ని మన దేశాన్ని కాపాడడం కోసం చరిత్రలో ఒక హంతకుడిగా, చరిత్రహీనుడిగా అని కొందరు అంటారు, కానీ కానే కాదు, మిగిలిపోయిన ఒక మహామహుడి గురించి. ఎవరి పేరు చెబితే చిన్నపిల్లలు భయంతో విలన్ని చూసిన మాదిరి చూస్తారో, అదే పిల్లలు పెరిగి పెద్దయ్యాక ఆయన పేరు వినగానే అపరాధ భావంతో కళ్ళలో నీళ్లు తిరగ్గా ఒక్కసారి అలాంటి మహనీయుణ్ణి, త్యాగశీలిని చూసి ఆయన పాదాలు స్పృశిస్తే ఎంత ధన్యులమవుతామో అని ఆరాటపడే ధన్యజీవి గురించి. ఆయనే భరతమాత ముద్దుబిడ్డ, తన ప్రాణాన్ని తన జీవితాన్ని దేశం కోసం త్యాగం చేసిన ధన్యజీవి ఆయనే నాథురాం వినాయక్ గాడ్సే గారు. అందరూ స్టన్ అయినారు కదా, నన్ను తిట్టుకుంటున్నారు కదా. మీరు తిట్టినా కొట్టినా ఇదే నిజం, మన చరిత్రకారులు బయటకు రానివ్వని చేదు నిజం. అసలు గాడ్సే గారి జీవితం గురించి మనకంతగా ఏమీ తెలియదు. బయటకే రానివ్వకపోతే ఆయన చరిత్ర గురించి ఎలా తెలుస్తుంది చెప్పండి? కొందరివి మాత్రం ఆయన మేకపాలు తాగేవారు, చొక్కా వేసుకోలేదు, చెడ్డీ వేసుకున్నారు, ఎక్కడో వాచి పెట్టుకున్నారు అని పేజీలకు పేజీలు ఉంటాయి. కానీ గాడ్సే గారి గురించి చెబుదామంటే ఎక్కడ ఏమీ కనపడదు ఆయన గురించి. గాడ్సే గారు హంతకుడిగా మారినది ఎవరి కోసమో మనందరికీ తెలుసు కదా. ఆయన పేరు మనం మెన్షన్ చెయ్యొద్దు, గొడవలైపోతాయి. మీకు అందరికీ తెలుసు కదా. మన గాడ్సే గారు మొట్టమొదట ఆయన శిష్యుడే అండి. ఆయన అంటే గాడ్సే గారికి చాలా చాలా ఇష్టమట. ఇష్టం కూడా కాదండి, పిచ్చి అభిమానం, భక్తి కూడా. అంతలా ఆయన ఆరాధించేవారట. ఆయన ఎక్కడ ప్రచార సభ, ఉద్యమం చేపట్టినా ప్రథమ స్థానంలో గాడ్సే గారే ఉండేవారట. ఆయన మాట అంటే గాడ్సే గారికి వేదవాక్కట. మన గాడ్సే గారికి ఆయన ఈక్వల్ టు గాడ్ అని చెప్పొచ్చు. ఫస్ట్ కొందరు బిహేవియర్ గురించి అర్థం కాదు, వెంట తిరుగుతూ ఉంటే వాళ్ళ క్యారెక్టర్ బయటకు వస్తుంది. అలా కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయన చేసే పనులు, మన భారతీయుల మీద ఆయన చూపే వివక్షత, చిన్న చూపు మన హీరో గారికి నచ్చలేదట. ఆయన ఏం చెప్పేవారంటే, వేరే మతస్థులు మన వాళ్లను నానా చిత్రహింసలు పెట్టి చంపుతూ ఉంటే అవి మన వాళ్ళు భరించి చనిపోయినా కూడా పరమత సహనం పాటించాలట. మాతృభూమిలో కన్ను మూసి పరలోకంలో ఆనందంగా కళ్ళు తెరవాలట. అంతేగాని వాళ్ళని ఏమీ అనకూడదట. అదే మాటలు అవతల వాళ్ళకు కూడా వర్తించాలి కదా. అప్పుడు మన గాడ్సే గారికి పని లేకుండా అవతల వాళ్లే పని చేసి పెట్టేసేవాళ్ళు. అందుకే వాళ్ళకేమీ చెప్పలేదు. మహాత్ములు కదా, తెలివితేటలు బాగా ఎక్కువ.
పరలోకం ఉందో లేదో తెలియదు, బ్రతికుండగానే చిత్రహింసలు పెడుతూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటాం, ఎలా భరిస్తాం చెప్పండి? కన్న తల్లిని, మాతృభూమిని ఎవరైనా వేలెత్తి చూపితే వాడు సైలెంట్గా ఉన్నాడు అంటే అది మంచితనం కాదు, వాడి చేతకానితనం. అందుకే ఇతర దేశస్తులు మన వాళ్లను తక్కువ చేసి చూడడం, చిత్రహింసలకు గురి చేయడం చూసిన కొందరు అతివాద నాయకులు గుండెలు రగిలిపోయాయట. కొందరు మితవాదులు మాత్రం మంగళవారం అన్నట్లు చూస్తూ ఊరకుండిపోయారు. అందుకే ఆయన ఇతర దేశస్తుల్ని సపోర్ట్ చేయడమే కాక మనల్ని క్వశ్చన్ చేసే కొందరిని కూడా సైలెంట్గా ఉండమన్నారట. దానితో ఒక్క గాడ్సే గారికే కాదండి, అతివాద నాయకులందరికీ వాళ్ళ మీద కోపం, మన భారతీయులను చూసి జాలి, బాధ కలిగాయట. చూడండి, ఒకేలాంటి బిహేవియర్, ఆలోచనలు, మనస్తత్వం కలిగిన వాళ్ళు మాత్రమే ఒక దగ్గర ఫ్రెండ్స్లా ఇట్టే కలిసిపోతారు. వాళ్ళ ప్రాంతాలు వేరైనా సరే ఒక దగ్గరికే చేరతారు. మనస్తత్వాలు కలవకుంటే మాట్లాడడానికి కూడా మనసు ఒప్పదు కదా. అలానే మన అతివాద నాయకులందరూ సమావేశమై సొల్యూషన్ వెతికారట ఆ పని చేయాలని. అందరి మనసుల్లోనూ ఉంది, కానీ ఆచరణలో పెట్టడం కొంచెం లేట్ అయింది. ఇంకా లేట్ చేస్తే మన వాళ్ళు సఫర్ అవుతారనే ఉద్దేశంతో మన హీరో గారే సైలెంట్గా పని కానిచ్చేశారు. ఆ తర్వాత ఆయన కూడా భరతమాత ఒడిలో చేరిపోయాడు. ఇలాంటి మహోన్నత వ్యక్తుల్ని చనిపోయాడు అని కూడా మెన్షన్ చేయాలి అనిపించదు. తర్వాత చాలా అల్లర్లు జరిగాయట. ఆయన పేరు కల వాళ్ళని కూడా నిర్దాక్షిణంగా చంపేశారట. ఆయన బంధువుల్ని, కుటుంబ సభ్యుల్ని, చివరికి ఆయనతో క్లోజ్గా ఉండే వాళ్ళని కూడా నానా చిత్రహింసలు పెట్టారట. కానీ దేశం కోసం త్యాగం చేసిన కొందరి గురించి మన పాఠ్య పుస్తకాలలో మంచిగా రాయకపోగా వాళ్ళని గురించి ఏమీ తెలియని పసిపిల్లలకు వారి వ్యక్తిత్వాన్ని గురించి వక్రీకరించి చెప్పడం చాలా చాలా బాధాకరం కదా. వాళ్ళని గురించి ఎవరికి ఏమీ తెలియదు, ఏదో ఒక్క విషయం తెలిసినా కూడా అది తప్పుగానే చెప్పేస్తారు. వాళ్ళ జయంతులు కానీ వర్ధంతులు కానీ ఏమీ జరుపుకోరు. నేతాజీ గారు కూడా అలానే కదా. ఆయనకి జపాన్లో ఏకంగా గుడి కట్టి పూజలు కూడా చేస్తారట. మన దేశంలో గుడి కట్టకుంటే పోయా, అట్లీస్ట్ ఆయన బర్త్డే కూడా సెలబ్రేట్ చేసుకోరు. ఇప్పుడు పర్లేదులండి. కానీ వాళ్ళకి కావాల్సింది జనాలు కొట్టే జేజేలు కాదు, మన దేశం మన ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరుకుంటారు. దానికోసం వాళ్ళు అందరిలో చెడ్డైనా కూడా మన దేశం కోసం ప్రజల కోసమే పాటుపడ్డారు. వాళ్ళ జీవితంలో అనుభవించింది ఏదీ లేదు. అతి చిన్న వయసులోనే మన కోసం చాలా కష్టాలు పడి చనిపోయారు. చివరికి వాళ్ళ జీవితాన్ని ప్రాణాన్ని కూడా త్యాగం చేసి మన భరతమాత చల్లని ఒడిలో సేద తీరుతున్నారు. ఎవరు వాళ్ళను గుర్తు చేసుకున్నా లేకున్నా భరతమ్మకు ఎంతో ఇష్టమైన బిడ్డలు వాళ్ళు. ఆ తల్లి తన చల్లని ఒడిలో వాళ్ళని నిద్రపుచ్చుతుంది.
తన కోసం, తన బిడ్డల కోసం ప్రాణాన్ని జీవితాన్ని త్యాగం చేసిన తన బిడ్డల్ని ఏ తల్లి వదులుకుంటుంది చెప్పండి? అలాంటి మహనీయులు మన దేశంలో పుట్టినందుకు మనం కూడా ఎంతో గర్వపడాలి. అలాంటి వాళ్ళని గురించి తలుచుకోకున్నా పర్లేదు, కానీ బ్యాడ్గా మాత్రం ప్రచారాలు చేయకండి. పసిపిల్లల మనసుల్లో వాళ్ళ గురించి నెగిటివ్ థాట్స్, నెగిటివ్ ఒపీనియన్స్ కలిగించకండి. భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దడం అంటే ఏదో పిల్లలు పుట్టినారు, పెంచినాము, చదివించినాము, వేరే దేశానికి పంపితే డాలర్లు సంపాదిస్తారు, అది కాదండి. లైఫ్ అంటే అది కాదు కదా. చిన్నప్పుడు వాళ్ళు హాస్టల్లో, పెద్దయినాక మనల్నేమో వృద్ధాశ్రమంలో పడేస్తారు. అంటే మనల్ని కాదు, కొంతమందిని. ఊళ్ళో ఉంటూ కూడా కొందరు పిల్లల్ని హాస్టల్లో పెడతారు. అదేమంటే ఇంట్లో ఉంటే డిసిప్లిన్ ఉండదు కదా అంటారు. మీ పిల్లలకు మీరు నేర్పించలేని క్రమశిక్షణ బయట వాళ్ళు నేర్పిస్తే వస్తుందా చెప్పండి? కొందరైతే పిల్లలు స్కూల్ నుండి రాగానే మొబైల్ చేతికిచ్చి పక్కన కూర్చోబెట్టేస్తారు. ఎందుకంటే వీళ్ళ సీరియల్స్కి ఎక్కడ అడ్డుపడతాడో వాడు అని. అంటే అందరినీ అనలేదండి, చూసిన వాళ్ళని చెప్తున్నాను నేను. కొంతమందిని చూశాను కాబట్టి చెప్తున్నా అంతే. అలా కాకుండా పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకుని వీర శివాజీ, వీర సావర్కర్, నేతాజీ, అల్లూరి, గాడ్సే, ఇంకా ఎంతమంది లేరండి మహనీయుల గురించి. వాళ్ళకి కథలు కథలుగా చెప్పండి. అసలు వాళ్ళు ఎంత ఇంట్రెస్ట్గా వింటారో తెలుసా? స్కూల్లో పిల్లలైనా సరే వాళ్ళు అలాంటివి వింటే ఏది మంచి ఏది చెడు అని డెఫినెట్గా తెలుసుకుంటారు. మీరు చిన్నప్పుడే వాళ్ళలో దేశభక్తికి బీజం వేసిన వాళ్ళు అవుతారు. విలువల గురించి వింటూ పెరిగిన పిల్లలు తల్లిదండ్రులను కూడా దూరంగా వదిలేయకుండా ప్రేమగా చూసుకుంటారు. అసలు మన టాపిక్ గురించి మాట్లాడకుండా వేరే పోతున్నాం మేము పక్కకి, వద్దులండి. సరే, గాడ్సే గారిని గురించి మళ్ళీ గుర్తు చేసుకుందామా? ఇలాంటి మహనీయుల్ని మనం గుర్తు చేసుకోపోయినా చరిత్రలో వీళ్ళకి ఎప్పుడూ భరతమాత ఒడిలో స్పెషల్ ప్లేస్ ఉంటుందండి. ఇంకొక విషయం, గాడ్సే గారి గురించి ఒక పర్సన్ అట ఏకంగా బుక్కే రాశారట. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం కాలంలో అనమాట. నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రాశారట. అయితే ఆ బుక్ని బ్యాన్ చేశారట ఆయన. ఆ పర్సన్ పేరు కూడా బయటికి రానివ్వలేదట. అంత అంత మంచి, అసలు మన ప్రజాస్వామ్యం అంటే అలా ఉంది, వేరే లెవెల్లో ఉంది అసలు అప్పుడు, ఇప్పుడు కాదు. సరే అండి, ఇంతే అండి గాడ్సే గారి గురించి. ఇంతకంటే నాకు ఏం తెలియదు, తెలిస్తే మీరు చెప్పండి, ఓకేనా? జై హింద్, భారత్ మాతాకి జై. Thank you, good night all of you, bye bye, see.